నమస్తే, welcome to Abhinav Bharat. Tekkali నియోజకవర్గంలో పలు ప్రభుత్వ కార్యాలయాలను మంత్రి Achchennaidu అకస్మాత్తుగా తనిఖీ చేశారు. సిబ్బందిపై ఆరా తీశారు. ఆఫీసుల్లో పనితీరు పరిస్థితులపై తీవ్ర అసంతృప్తి చెందిన మంత్రి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మొదటిసారిగా క్షమించి వదిలేస్తున్నానని, ప్రజలు ఎవరైనా సరే ఇబ్బందులు పడ్డారని తన దృష్టికి వస్తే మాత్రం క్షమించేది లేదని, ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం లాంటిది కాదని, ప్రజల కోసం మాత్రమే పనిచేస్తుందని అన్నారు. ఏ అధికారైనా సరే ఆఫీస్ పనుల నిమిత్తం బయటకు వెళ్లడం తప్ప సొంత పనుల నిమిత్తం వెళితే మాత్రం తాను రంగంలో దిగవలసి వస్తుందని హెచ్చరించారు. మంత్రి Achchennaidu ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లడంతో అధికారులు ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న సమస్యలపై ఆయనకు వివరించారు. ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో వెంటనే వాటిని పరిష్కరించాలని, పేదలకు మరింత మెరుగైన వైద్య సేవలు అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల విశ్వాసం పెంచేలా సేవలు అందించాలని అధికారులను హెచ్చరించారు. తన పర్యటనలో భాగంగా టెక్కలి ప్రభుత్వ ఆసుపత్రి వద్దనున్న నూతన mortuary room, wastage store room నిర్మాణానికి స్థలాన్ని పరిశీలించారు. ఆసుపత్రి సూపరింటెండెంట్, ఇంజనీరింగ్ విభాగం అధికారులకు, కాంట్రాక్టర్లకు పనులు ప్రారంభించే దిశగా చర్యలు చేపట్టాలంటూ ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీ ఆర్థిక పరిస్థితి బాలేనప్పటికీ వైద్య రంగం విషయంలో మాత్రం ఎక్కడా రాజీ పడకుండా ప్రభుత్వం తగిన సహకారం అందిస్తున్నట్టు చెప్పారు. ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షలు నిర్వహిస్తూ పేదలకు అందించే వైద్య సేవలపై నిర్ణయాలు తీసుకుంటున్నారన్నారు. ఈ క్రమంలో వైద్యులు తమ విధులను మరింత బాధ్యతతో నిర్వహించాలని, చిన్నపాటి నిర్లక్ష్యం ఖరీదు ఒక మనిషి ప్రాణం అనే విషయాన్ని గుర్తుంచుకోవాలని సూచించారు. కోవిడ్-19 సమయంలో మంచి సేవలు అందించినందుకు అభినందిస్తూనే వైద్యులు తమ బాధ్యతను మరవకుండా మరింతగా మెరుగైన సేవలు అందించాలని సూచించారు. రోగులను నవ్వుతూ పలకరించాలని, విధుల్లో ఉదాసీనత ఉండకూడదని, ఒకవేళ ఉంటే అలాంటి వారిని ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ఇప్పటికే ఏవైనా పొరపాట్లు జరిగి ఉంటే సరిదిద్దుకోవాలని సూచించారు. ఆ తర్వాత ఆయన ప్రభుత్వ ఆసుపత్రికి పక్కనే ఉన్న మత్స్యశాఖ కార్యాలయం దారిలో గోశాల నిర్మాణానికి స్థలాన్ని పరిశీలించారు. ప్రభుత్వ స్థలాలను గుర్తించి సరిహద్దులు వెయ్యాలన్నారు. టెక్కలి గ్రామ పంచాయతీ కార్యాలయంలో అధికారులతో సమావేశం నిర్వహించిన Achchennaidu ఇంటి పన్నులు, తాగునీటి సమస్యల పరిష్కారం, పశువుల సంచారం లేకుండా చర్యలు, పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ, పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు తదితర అంశాలపై ఆరా తీసి సంబంధిత అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఇంటి పన్నును సకాలంలో వసూలు చేయాలని, ఈ విషయంలో సిబ్బంది సక్రమంగా పనిచేయాలని, అసైన్మెంట్ లేని వారు తక్షణమే వేయించుకోవాలని చెప్పారు. టెక్కలి పట్టణాన్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని చెప్పిన మంత్రి ప్రతి ఒక్కరూ సమన్వయంతో పనిచేసి అభివృద్ధికి సహకరించాలని కోరారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా పనిచేస్తే మన లక్ష్యానికి చేరుకుంటామన్న Achchennaidu నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపై చర్యలు తప్పవని మరోసారి గుర్తు చేశారు.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharat.